హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి దేని గురించి అంటే వీడియో ఇది ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది త్రిగుణాస్త్ర కానీ అలానే metax అనే ప్రొడక్ట్లు ఎక్కడ దొరుకుతాయని చాలామందికి తెలియదండి. మనం వచ్చేసి బళ్ళారి సరౌండింగ్ ఏరియా నుంచి కానీ ఇక్కడ గడేకల్లు కానీ గుంతకల్లు కానీ ఉరవకొండ ఏరియాలో దాదాపు ఇరవై ఐదవ తేదీ నుంచి ఈ ఏరియాలోనే ఫీల్డ్ తిరుగుతూ ఉన్నాం డిసెంబర్ మంత్లో, అంటే ఈరోజు ఇరవై తొమ్మిదో తేదీ. ఈ ఏరియాలో వెళ్ళిన ప్రతి చోట కూడా ఫీల్డ్ అన్నా మాకు తెలియదన్నా ఎక్కువగా ఎక్కడ దొరుకుతున్నాయి మీ ప్రొడక్ట్లు, చాలా ఇబ్బంది పడుతున్నాం, దగ్గరలో ఇవ్వండి, ఎక్కడో ఎమ్మిగనూరు వీడియోలు చేస్తారు మీరు, లేదా ఆదోని వీడియోలో పెడుతున్నారు, అక్కడ మాత్రమే దొరుకుతుందా అని అడగడం అయితే జరిగింది. అలా ఏమీ లేదండి, ఈ ప్రొడక్ట్స్ అనేది చాలా చోట్ల అన్ని చోట్ల కూడా దొరుకుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మెయిన్గా వచ్చేసి ఇక్కడ గుంతకల్లో అయితే హెచ్ఎం ఫర్టిలైజర్లో దొరుకుతుంది, డీలర్ పేరు సుధాకర్, హెచ్ఎం ఫర్టిలైజర్స్. తర్వాత గడేకల్లో వచ్చేసి అది Shri Sai fertilisers, Shri Sai Balaji fertilisers, dealer పేరు కృష్ణమూర్తి, ఆయన దగ్గర కూడా దొరుకుతుందండి సాయి బాలాజీ ఫర్టిలైజర్స్ షాప్ పేరు. తర్వాత రూపనగుడిలో ఏదైతే ఉందో షాపు శ్రీ విజయలక్ష్మి ట్రేడర్స్, డీలర్ పేరు టి సుధాకర్, అక్కడ వచ్చేసి మెయిన్ సర్కిల్లోనే ఉంటుంది. కొత్త షాప్ అంటే ఎవరైనా చెప్తారండి అక్కడ కూడా టి సుధాకర్, అక్కడ రూపనగుడిలో శ్రీ విజయలక్ష్మి ట్రేడర్స్. తర్వాత బళ్ళారి దగ్గరలోకి వచ్చేసరికి కొర్లగొందిలో శ్రీ వెంకటేశ్వర ట్రేడర్సు, డీలర్ పేరు యోగప్ప, కొర్లగొంది గ్రామంలో కూడా దొరుకుతుంది. తర్వాత కురుగోడు గ్రామంలో వచ్చేసి సన్నిధి ఎంటర్ప్రైజెస్, అక్కడ డీలరు, అక్కడ దగ్గర కూడా ఈ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళవి ప్రతి product Meta and X plus Trigunastra నేను చెప్పే ప్రొడక్ట్లు వీటిలో ఖచ్చితంగా ఆ షాపుల్లో కూడా దొరుకుతుంది. తర్వాత ఆదోని రెండు షాపులు ఉంటాయి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్సు, తర్వాత శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్సు రెండు షాపుల్లో దొరుకుతుంది. కోచిలో శ్రీ వెంకటేశ్వర ట్రేడర్సు, డీలర్ పేరు కృష్ణ, అక్కడ దొరుకుతుంది. తర్వాత ఎమ్మిగనూరులో నాలుగు షాపుల్లో దొరుకుతుందండి. ఎమ్మిగనూరులో శ్రీ వెంకట రాజరాజేశ్వరి ట్రేడర్సు, తర్వాత శివసాయి ఫర్టిలైజర్సు, తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ట్రేడర్సు, తర్వాత జయసింహారెడ్డి శ్రీ ఉరుకుందీరన్న స్వామి ట్రేడర్స్, అక్కడ బుడ్డల కమిటీ దగ్గర అక్కడ ఒకటి, తర్వాత తగులో ట్యాక్సీ దగ్గర ఒకటి, వాల్మీకి విగ్రహానికి ఎదురుగా రెండు షాపులు ఉంటాయండి. తర్వాత కోడుమూరులో, గూడూరులో, తర్వాత శ్రీబెల్గల్లో ఇక్కడ కూడా శివసాయి ఫర్టిలైజర్సే, అక్కడ కూడా ఆ షాపులో దొరుకుతుంది. తర్వాత ఐజా దగ్గరలో వచ్చేసరికి గట్టు మండలంలో గట్టు మండలంలో వచ్చేసి మిడదొడ్డి గ్రామంలో శ్రీ విఘ్నేశ్వర ట్రేడర్స్, డీలర్ పేరు విశ్వనాథు. తర్వాత వచ్చేసి ఐజాలో వచ్చేసి వైభవ్ ట్రేడర్స్, డీలర్ పేరు రవి. తర్వాత గిలకసూగూరులో రేవతి సీడ్స్, డీలర్ పేరు తిరుమలేసు. తర్వాత వైభవ్ ట్రేడర్సు మాలపల్లి, మాలపల్లిలో కూడా దొరుకుతుంది. తర్వాత గుంటూరు సరౌండింగ్లోకి వెళ్ళేసరికి సత్తెనపల్లిలో దొరుకుతుందండి, అక్కడ హితేషు డీలర్ పేరు, రోహిణి ట్రేడర్స్ షాప్ పేరు, అన్ని చోట్ల దొరుకుతుంది. మిగతా డీటెయిల్స్ ఏదైనా డౌట్ ఉన్నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే కూడా ఎలా ఎక్కడెక్కడ దొరుకుతుందని కూడా తెలియజేస్తారండి. ఇదేనండి వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.